ఇప్పుడు చూడండి, నార్మల్ మన హై ఏదైతే లోడ్ ఇస్తున్నాం కదా కంప్రెషర్లు కానీ హై కరెంట్ మోటార్స్, బిఎల్డిసిలో high current high voltage motors. ఈ బ్రష్ మోటార్ చూసారు కదా, inner B L D C, in in runner, out runner.
Motor
In runner అంటే ఎక్కడైనా సరే BLDC మోటార్లో అయస్కాంతాలే తిరుగుతాయి, మ్యాగ్నెట్సే తిరుగుతాయి, వైండింగ్ తిరగదు. వైండింగ్ తిరిగేది దేంట్లో? బ్రష్ మోటార్స్లో.
brush motor
దీంట్లో వైండింగ్ తిరగదు, వైండింగ్ ఫిక్స్, మ్యాగ్నెట్స్ తిరుగుతాయి.
మ్యాగ్నెట్.
ఇదేమో నార్మల్ మన వీటిలో ఈ ఇండోర్ వాటిలో, ఇండోర్ ఏసీస్లో వాటిలో వచ్చే మోటార్ ఇది. ఈవెన్ మన ఆటోల్లో వాటిలో కూడా కింద ఒక మోటార్ కనబడుతుంది మీకు, దాంట్లో కూడా ఇన్ రన్నర్. ఓకేనా? మీకు వాషింగ్ మిషన్లో చూస్తే అవుట్ రన్నర్ ఉంటాయి, డ్రమ్కి ఏమో మ్యాగ్నెట్స్ ఫిక్స్ అయి ఉంటాయి, ఇదేమో ఫిక్స్ షాఫ్ట్కి ఫిక్స్ అయి ఉంటుంది.
అవును సార్.
ఎలక్ట్రిక్ వెహికల్స్ చూసారా, వీల్లోనే మోటార్ ఉంటుంది, ఇది ఫిక్స్ ఉంటుంది మధ్యలో, ఇది తిరుగుతుంది,
అవును సార్.
round magnet.
magnet తిరుగుతుంది, Magnet తిరుగుతుంది. ఇవన్నీ BLDC మోటార్సే ఎక్కడున్నా సరే.
అదే మోటార్.
ఓకేనా? ఇదిగోండి వైండింగ్లు చూస్తే ఇట్లా ఉంటాయి. ఇవి చూసారా మ్యాగ్నెట్స్, ఈ చిన్న చిన్న కనబడుతున్నాయి ఇవన్నీ, చుట్టూ మ్యాగ్నెట్స్ ఇవన్నీ.
అవును సార్, రౌండ్.
దీనిలో మ్యాగ్నెట్స్ ఇగో ఇక్కడ ఇవన్నీ మ్యాగ్నెట్స్.
అది ఫ్యాన్ దా సార్ అది?
మోటారు BLDC motor ఫ్యాన్దే BLDC motor.
D C.
Motor and motor దాన్ని దాన్ని ఎలా అయినా వాడవచ్చు కదా. మనకి ఏంటంటే తిరిగేది కావాలి ఒకటి, ఆ తిరిగే దాంతో ఏదైనా యూజ్ చేయొచ్చు కదా మనం. ఫ్యాన్ కింద వాడచ్చు, లేదంటే బెల్ట్ వేసి దేనైనా తిప్పొచ్చు. ఓకేనా? బిఎల్డిసిలో కూడా సేమ్ కాన్సెప్ట్, ఇదే కాన్సెప్ట్. BLDC స్టెప్పర్ మోటార్ అయినా కానీ మన ఈ మోటార్ అయినా కూడా ఇదే కాన్సెప్ట్. ఓకే, ఇప్పుడు మన ఈ లో ఈ లోదైతే ఓకే, మనం చిన్న ఒక టూ థౌజండ్ త్రీ ఐసీ వేసేసాము, ట్వెల్వ్ వోల్ట్స్ ఇచ్చాము, కంట్రోల్ నుంచి సిగ్నల్ వస్తుంది, తిరుగుతుంది. ఇన్ కేసు అది ఎప్పుడైనా అటు ఇటు అయినా కూడా, షార్ట్ అయినా కూడా పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. లో వోల్టేజ్ లో కరెంట్, ఆ వైర్లు ఏమైనా షార్ట్ అయినా కూడా మా అయితే ఐసీనే పోద్ది, ఫైరింగ్ బర్నింగ్లు అయ్యే ఛాన్స్ ఉండదు. మా లేదంటే ఎస్ఎంపిఎస్ ఆఫ్ అవుద్ది. కానీ ఇక్కడ ఎప్పుడైతే మీరు three hundred volts six hundred volts మీద రన్ చేసినప్పుడు ten amps, fifteen amps, twenty amps, thirty amps, hundred amps high current ఇచ్చినప్పుడు ఇక్కడున్న సర్క్యూట్ ఎట్లా ఉండాలి? ప్రాపర్ ఉండాలి, సేఫ్టీస్ ఉండాలి, అన్నీ ఉండాలి కదా. లేదంటే చూడండి ఇన్ని ఐజీబీటీలు ఉన్నాయి, ఈ ఆరు ఐజీబీటీలు ఏదైనా కూడా ఏ మాత్రం ఎక్కడ ఒక్కటి తప్పు చేసినా కూడా మొత్తం సర్క్యూట్ డిస్టర్బ్ అయిపోద్ది, మొత్తం హై వోల్టేజ్కి బర్న్ అయిపోతాయి. అవునా? షార్ట్ సర్క్యూట్స్ అవడమో లేదంటే ఫైర్ అవడమో ఏదైనా జరగవచ్చు. డెల్టా అన్న ఉండొచ్చు, స్టార్ అన్న ఉండొచ్చు, అది డిపెండ్స్. స్టార్ అంటే ఎట్లా ఉంటుంది?
యువిడబ్ల్యూ యువిడబ్ల్యూ ఓకేనా? తీసుకుంటే కామన్ పాయింట్ తీసుకోవచ్చు మధ్యలోంచి, ఇది కామన్ అంటారు. యువిడబ్ల్యూ ఉంది కదా ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది వోల్టేజ్? త్రీ ఫేజ్ అయితే six hundred plus, single phase అయితే త్రీ హండ్రెడ్ ప్లస్ డిసి, ఇక్కడ నెగటివ్, అవునా? ఇక్కడ డిసి, ఇక్కడ యువిడబ్ల్యూ. ఇప్పుడు మ్యాగ్నెట్ మధ్యలో ఉందనుకోండి, ఇప్పుడు మ్యాగ్నెట్ ఇటువైపుకి తిరగాలంటే యూకి వికి సప్లై ఇవ్వాలి వైండింగ్కి, అవునా? యూ వికి సప్లై ఇవ్వాలి, యూవికి సప్లై. ఇప్పుడు నేను ఇక్కడ పాజిటివ్ ఇవ్వాలి, ఇక్కడ నెగిటివ్ ఇవ్వాలి, ఇస్తేనే అది ఫార్వర్డ్ డైరెక్షన్లో తిరుగుతుంది అనుకుందాం. ఇక్కడ పాజిటివ్, ఇక్కడ నెగిటివ్. అప్పుడు యూలో పాజిటివ్లో ఏది ఉంది ఐజీబీటీ, ఇది ఆన్ అవ్వాలి. విలో నెగిటివ్ ఏది ఉంది, ఇది ఆన్ అవ్వాలి. రెండు ఐజీబీటీలు ఆన్ అవ్వాలి. Okay, next V W. ఇప్పుడు ఇంతకుముందు మనం విలో నెగిటివ్ ఆన్ చేసాం, కానీ ఇప్పుడు విలో పాజిటివ్ ఆన్ చేయాలి.
Positive
ఆ వి నెగిటివ్ ఆఫ్ అయిపోవాలి, you IGBT of అయిపోవాలి. ఇప్పుడు వి పాజిటివ్ ఆన్ అవ్వాలి. వి పాజిటివ్ ఏది ఉంది, ఇది ఇది ఆన్ అవుతుంది. తర్వాత V negative, U W negative, ఇది ఆన్ అవ్వాలి.
last one
రెండు ఆఫ్ అయినాయి, మళ్ళీ రెండు ఆన్ అయినాయి. మళ్ళీ ఇక్కడ డబ్ల్యూ ఇంతకుముందు నెగిటివ్ ఆన్ చేసాము, ఇప్పుడు పాజిటివ్ ఆన్ చేయాలి. W positive, next U, W to U, U negative.
U negative first one
ఆరు ఐజీబీటీలు ఆన్ అయినాయి. ఐజీబీటీ కానీ ట్రాన్సిస్టర్ కానీ మోస్ఫెట్ కానీ ఎలా ఆన్ అవుతుందండి? ట్రాన్సిస్టర్ తీసుకుందాం, ఇది ట్రాన్సిస్టర్ కదా, ఇది ట్రాన్సిస్టర్ మోస్ఫెట్ కలిపితేనే ఐజీబీటీ కదా. ఇప్పుడు ట్రాన్సిస్టర్ దీంట్లో ఐజీబీటీలో ఏమేమి ఉన్నాయి పిన్స్? ఐజీబీటీలో pins
Gate
gate, collector, emitter.
gate.
I G B T అంటే ఒక సైడ్ ట్రాన్సిస్టర్, ఒక సైడ్ మోస్ఫెట్, ఇక్కడేమో కలెక్టర్ ఎమిటర్, ఇక్కడేమో గేట్, అవునా? ఇప్పుడు ఈ ఐజీబీటీ ఆన్ చేయాలంటే ఏం చేయాలి నేను? ఈ ఐజీబీటీని ఆన్ చేయాలంటే ఏం చేయాలి?
గేట్ సప్లై చేయాలి, గేట్కి సిగ్నల్ చేయాలి సార్.
గేట్కి లో పవర్
ఎమిటర్కి ఇన్పుట్ ఇస్తాం, ఏది ఇక్కడ ఇచ్చాం ఆల్రెడీ నెగిటివ్. ఓకే, గేట్కి సప్లై ఇస్తాం. ఇప్పుడు గేట్కి సప్లై ఇవ్వాలంటే కామన్ ఏది దీంట్లో? ఈ మూడు పిన్నుల్లో కామన్ ఏది? గేట్కి కామన్ పిన్ ఏది?
ఎమిటర్ కదా. ఇప్పుడు సప్లై ఇచ్చామంటే పాజిటివ్ ఇవ్వాలి, నెగిటివ్ ఇవ్వాలి. రెండు ఇస్తేనే ఫీల్డ్ అక్కడ ఎలక్ట్రిక్ ఫీల్డ్. రెండు లేదు ఒకటే ఇచ్చామంటే ఇప్పుడు కరెంట్ దగ్గర పట్టుకుని ఎలాడితే మనకు షాక్ కొడద్దా?
కొట్టదు.
కొట్టదు.
కింద గ్రౌండ్
కింద ఏం మనకు టచ్ లేకపోతే ఏం కొట్టదు, కిందికి వెళ్ళి న్యూట్రల్ ఇస్తే కొడుతుంది.
కొట్టదు.
ఓకే, కొడుతుందా కొట్టదా?
కొడుతుంది.
సో ఫీల్డ్ అనేది పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటేనే ఫీల్డ్, ఏదో ఒక్కటి ఉంటే ఫీల్డ్ కాదు. సో ఈ గేట్కి కామన్ అనేది ఇది, అవునా? ఎమిటరే కదా.
అవును సార్.
లోపల సర్క్యూట్లో మాస్ఫెట్లో కూడా చూసారు, ఇక్కడ కింద సోర్స్ నుంచి ఒకటి తీసుకెళ్ళి కామన్ కనెక్ట్ చేసాం.
అవును సార్.
సో ఇది దీనికి మైనస్, అవునా? ఇది ప్లస్. ఈ గేట్కి ఇప్పుడు వోల్టేజ్ ఇస్తే ఈ ఐజీబీటీ ఆన్ అవుతుంది. ఇప్పుడు ఈ సర్క్యూట్ చూడండి, మీకు ఎక్కడైనా తప్పు కనబడుతుందా దీంట్లో? ఒకసారి అబ్జర్వ్ చేయండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం వాడిని మొత్తం ఎన్పిఎన్ఏ, ఎన్ టైపే,
అవును సార్. నూట
మొత్తం న్యూట్రల్. నేను ఇన్ని రోజులు ఏం చెప్పాను మీకు? ఎమిటర్కి నెగిటివ్ ఇస్తే అప్పుడు ఎన్ టైప్ తీసుకుంటాము, నెగిటివ్ ఆన్ చేస్తుంది అని చెప్పానా?
అవును.
అప్పుడు ఇక్కడ పాజిటివ్ ఇస్తే ఆన్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి మళ్ళీ,
పైన
అవును, వచ్చేసి అవుట్పుట్ కూడా నెగిటివ్ వస్తుంది.
నెగిటివ్.
అవుట్పుట్ కూడా నెగిటివ్ వస్తుంది. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, దాంట్లో తప్పు ఎక్కడ కనబడుతుంది
పై సర్క్యూట్లో పిఎన్పి వస్తుంది,
కదా? పై సర్క్యూట్లో ఏముంది?
ఎన్
నేను నెగిటివ్ అవుట్పుట్ తీసుకున్నా, ఇన్పుట్ ఇయ్యలే.
అదే సార్.
ఇక్కడ యాక్చువల్గా అయితే కామన్ ఇవ్వాలి, కానీ ఇక్కడ నేను తీసుకున్నది కామన్ కాదు, కానీ పైన పాజిటివ్ ఇచ్చా, అవునా?
అవును, కామన్ కాదు, పాజిటివ్. అప్పుడు ఇది ఆన్ అవ్వట్లేదు కదా సార్ కింద అట్లా కాదు, పాజిటివ్.
ఏది
పిఎన్పి సర్క్యూట్ పైన కాదు,
అంతే కదా, యాక్చువల్ లాజిక్ ప్రకారం అయితే అంతే కదా.
అంతే సార్.
ఇట్లా ఇవ్వడం వల్ల ఇట్లా కూడా అదే పని జరుగుతుంది అక్కడ, ఓకేనా? ఇలా ఇవ్వడం కూడా పని అదే. ఐజీబీటీస్లో ఎన్ టైప్ I think లేవు ఎక్కడ కూడా. నేను ఇప్పటివరకు ఐజీబీటీ ఎన్ టైప్ చూడలే, సారీ పీ టైప్ చూడలే, ఓన్లీ ఎన్ టైపే, మొత్తం ఎన్ టైపే. ఇట్లా ఇవ్వడం వల్ల ఇక్కడ వర్క్ చూడండి, మనకు కావాల్సింది ఈ ఐజీబీటీని ఆన్ చేయాలంటే ఈ కామన్కి గేట్కి సప్లై ఇస్తే ఐజీబీటీ ఆన్ అవుద్ది. అక్కడ ఏముంది అనేది ఐజీబీటీకి అనవసరం. ఆన్ అయిన తర్వాత రెండు కలెక్టర్కి పాజిటివే కదా, ఎట్లయినా కలెక్టర్కి పాజిటివే కదా వచ్చేది. ఈవెన్ నేను ఒక బల్బు ఒక ఐజీబీటీ తీసుకుని ఇక్కడ ఒక బల్బు కనెక్ట్ చేసిన, ఓకేనా? ఈ బల్బుకి ఏమిస్తా? ఇక్కడ పాజిటివ్ ఇస్తా, అవునా? పాజిటివ్.
Next ground.
So దీంట్లోంచి తిరిగి తిరిగి ఇక్కడికి ఏం వస్తుంది?
Next
positive వస్తుంది కదా. ఇక్కడ నుంచి పాజిటివ్ ఇస్తుంది, బల్బులోంచి రిటర్న్ ఇక్కడికి ఏమొస్తుంది? ఆన్లో ఆన్లో లేనప్పుడు పాజిటివ్నే వచ్చేది.
ఇప్పుడు ఈ ఐజీబీటీ నేను ఆన్ చేస్తే ఇన్ కేసు ఇక్కడ నేను నెగిటివ్ కనెక్ట్ చేయకపోయినా ఇది తిరిగి రిటర్న్ వస్తుంది, అవునా కదా?
నెగిటివ్, పాజిటివ్.
పాజిటివ్ తిరిగి ఇటు వచ్చేస్తుంది కదా ఆన్ అయిన తర్వాత.
అవును,
సేమ్ లాజిక్ ఇక్కడ. కాకపోతే ఇప్పుడు దీనివల్ల మనకు వచ్చే ప్రాబ్లం ఏంటి,
షార్ట్ షార్ట్ రెండు
ఇక్కడ కామన్ లేదు మనకి. ఇక్కడేమో కామన్ ఉంది నెగిటివ్, ఇక్కడ పాజిటివ్ ఇస్తున్నాం. ఈ సర్క్యూట్ ఓకే, నో, ఇది ఈజీ ఆన్ చేయడం. కానీ ఇక్కడ కామన్ లేదు, ఇక్కడేమో పాజిటివ్ వస్తున్నాయి.
అన్ని పాజిటివ్,
అర్థమైందా?
ఇన్ అవుట్ అన్ని పాజిటివ్.
చూడండి ఇప్పుడు ఆ సర్క్యూట్ ఎట్లా సాల్వ్ అయిందో. ఇది బేసిక్ ఐజీబీటీస్ ఎట్లా రన్ అవుతాయి చూపించే కదా, ఇట్లా ఫాస్ట్గా, చాలా ఫాస్ట్. ఇప్పుడు మనకి స్లోగా కనబడుతుంది కానీ చాలా ఫాస్ట్ అవుతాయి. ఒక సెకండ్లో hundred times, one fifty times, one sixty times on off అవుతాయి ఇట్లా అన్ని సెట్ సెట్. ఓకే, ఇవన్నీ ఐజీబీటీస్ అనుకోండి. ఇట్లా ఆర్వై వైబి ఓకే కంటిన్యూస్గా అవుతూ ఉంటుంది. ఓవరాల్గా మీకు వస్తుంది ఇగో ఇట్లా స్ట్రైట్ లైన్సే. ఇక్కడ ఇస్తున్నాం మనం ఏంటి, డీసీనే.
డిసి
వైండింగ్ ఒక్కొక్క వైండింగ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క వైండింగ్ ఒకసారి ఇస్తున్నాం. ఇన్ కేసు ఏసీ అయితే, కంప్రెషర్ ఏసీ టైప్ అయితే ఏం చేయాలి, జస్ట్ ఈ లాజిక్ మార్చుతాం అంతే. ఇప్పుడు ఓన్లీ ఆన్ ఆఫ్ అవుతుంది అంతే కదా.
ఆన్ వదిలేస్తుంది.
ఇప్పుడు లేదు. ఇక్కడ చూడండి, మనం ఏసీ మోటార్ కంట్రోల్ చేయడానికి ఏం చేసాం, వేవ్ ఫామ్ని కట్ చేసామా స్లో తగ్గించడానికి. సేమ్ అట్లానే ఇక్కడ ఏం చేస్తున్నాం, ఈ పల్స్ని కట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఈ ఫామ్ ఇట్లా ప్రాపర్ ఇట్లా రావడం కోసం ఆ టైం, ఇంతకుముందు మనకి ఏదైతే ఈ ఆన్ టైం ఉంది కదా,
ఆన్ ఆఫ్ చేస్తాం. అవును sir.
On time for example duty cycle ఇది ఆన్ టైం అనుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నాం, దీన్ని పార్ట్స్ పార్ట్స్ కింద చేస్తున్నాం.
Square square
ఇట్లా పార్ట్స్ పార్ట్స్ కింద చేస్తున్నాం దీన్ని. సో పార్ట్స్ చేసినప్పుడు ఏమవుతుంది, దీని యావరేజ్, దీన్ని పీడబ్ల్యూఎం అంటారు, పల్స్ విడ్త్ మాడ్యులేషన్. ఈ పల్స్ విడ్త్ని చేంజ్ చేస్తున్నాం, మాడ్యులేషన్ అంటే చేంజ్ చేయడం, పీడబ్ల్యూఎం అంటారు. ఈ పల్స్ విడ్త్ని చేంజ్ చేస్తే మీకు యావరేజ్ కర్వ్ ఇట్లా వస్తుంది, యావరేజ్ కర్వ్ ఇట్లా వస్తుంది. ఓకేనా? యావరేజ్ కర్వ్ ఇట్లా వస్తుంది. మన ఏసీ మోటార్లో కూడా దాన్ని హాఫ్ ఆపినా కూడా మనకి మోటార్ ఆగలేదు కదా, ఆ యావరేజ్లో వోల్టేజ్ డౌన్ అవుతుంది, తిరుగుతుంది. సో ఇక్కడ కూడా అట్లానే యావరేజ్లో లో అవుతుంది. సో ఇట్లా ఈ టైంలో ఇంతకుముందు మన డీసీ మోటార్లోనేమో ఈ టైం వరకు ఆనే ఉంది, కానీ ఇక్కడ ఈ టైం వరకు ఒక్కొక్కటి ఆన్ ఉండట్లా, ఫ్లక్చువేట్ అవుతుంది.
ఓకేనా? డ్యూటీ సైకిల్స్ చేంజ్ అవుతున్నాయి. ఏసీ మో ఏసీ కంప్రెషర్కి డీసీ కంప్రెషర్కి అదే తేడా ప్రోగ్రామింగ్లోనే, మిగిలిందంతా సేమ్. ఇన్నిసార్లు ఐజీబీటీ ఆన్ ఆఫ్ అవుతుంది. ఇక్కడ చూడండి, రెండు రెండు సెట్లు, అది కూడా ఒక్కొక్కటి కాదు. సేమ్ పాజిటివ్ సైడ్ ఎట్లానే ఆన్ ఆఫ్ అవుతుందో నెగిటివ్ సైడ్ కూడా అట్లానే ఆన్ ఆఫ్ అవ్వాలి. ఈ రకంగా రావడానికి. ఇంతకుముందు మనకు వచ్చింది ఏంది? పల్స్ వేవ్, జస్ట్ ఇట్లా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్. ఇప్పుడు ఈ ఆన్ ఆఫ్ని ఇన్నిసార్లు ఆన్ ఆఫ్ చేయడం వల్ల ఇట్లా వస్తుంది. ఏసీ అయిపోయింది, alternating positive cycle negative cycle రెండు వస్తాయి.